Andhra Pradesh assembly ఎన్నికల ముందు Telugu Desam పార్టీలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. NTR ఘాట్ సాక్షిగా నందమూరి కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. NTR వర్ధంతి సందర్భంగా గురువారం నందమూరి కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని NTR ఘాట్ వద్దకు చేరుకుని నివాళులు అర్పించారు. ఈ క్రమంలో జూనియర్ NTR అభిమానులు ఘాట్ వద్ద భారీ ఎత్తున తారక్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అంతేకాక సీఎం సీఎం అంటూ నినాదాలు కూడా చేశారు. కానీ NTR మాత్రం మౌనంగా ఉన్నారు. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన Balayya జూనియర్ NTR ఫ్లెక్సీలు చూసి తీవ్ర అసహనానికి గురయ్యారు. వెంటనే వాటిని తీసేయండి అంటూ తన పక్కనున్న వ్యక్తిని ఆదేశించారు. దాంతో తారక్ ఫ్లెక్సీలను తొలగించారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ కాగా దీనిపై జూనియర్ NTR అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Balayya ప్రవర్తన చూసిన వారు ఆశ్చర్యపోతున్నారు. సొంత అన్న కొడుకుపై Balayya కు ఎందుకు ఈ కోపం అని చర్చించుకుంటున్నారు. అయితే గత కొంతకాలంగా బాబాయ్ అబ్బాయిల మధ్య గ్యాప్ ఉందనే ప్రచారం సాగుతోంది. పలు సందర్భాల్లో Balayya ప్రవర్తన చూస్తే ఇది నిజమే అనిపించక మానదు. ప్రస్తుతం జూనియర్ NTR తన ఫుల్ ఫోకస్ అంతా సినిమాల మీద పెట్టారు. రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. తారక్ పాలిటిక్స్కు దూరంగా ఉంటున్న ఆయన అభిమానులు మాత్రం ఊరుకోవట్లేదు. సందర్భం దొరికిన ప్రతిసారి జూనియర్ NTR కాబోయే సీఎం అంటూ నినాదాలు చేస్తూ జెండాలు, ఫ్లెక్సీలు ప్రదర్శిస్తున్నారు. అంతేకాక కేవలం జూనియర్ అభిమానులు మాత్రమే కాక టీడీపీ కార్యకర్తలు కూడా తారక్ రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటున్నారు. అయితే కేడర్ ఎంత ఆశించినా తారక్ రావడం వల్ల టీడీపీకి లాభం ఉంటుందని తెలిసినా సరే చంద్రబాబు నాయుడు మాత్రం ఆ దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదు. అసలు తారక్ టీడీపీలోకి రావడం ఆయనకు ఎంత మాత్రం ఇష్టం లేదనే టాక్ ఎప్పటి నుంచో వినిపిస్తోంది. అందుకు కారణం జూనియర్ టీడీపీలో చేరితే తన కుమారుడు లోకేష్ని వారసుడుగా చేయలేరు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ మంత్రిగా చేసిన, ఇప్పుడు యువగళం పేరుతో పాదయాత్ర చేసినా ఇప్పటికీ కూడా చాలామంది టీడీపీ కార్యకర్తలు చంద్రబాబు వారసుడిగా లోకేష్ని అంగీకరించలేకపోతున్నారు. దాని బదులు తారక్ను పార్టీలోకి ఆహ్వానించి కీలక బాధ్యతలు అప్పగిస్తే టీడీపీకి ఎంతో మేలు జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. జూనియర్ NTR ని పార్టీలోకి తీసుకురావాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. అయితే చంద్రబాబు ఆయన వియంకుడు బాలకృష్ణకు ఇది ఎంత మాత్రం ఇష్టం లేదు. జూనియర్ పార్టీలోకి వస్తే లోకేష్ కనుమరుగు కావాల్సి వస్తుంది, లేదంటే తారక్ వెనక నిలబడాల్సి వస్తుంది అనే ఉద్దేశంతోనే వారు ఇలా జూనియర్పై అక్కసు వెళ్ళగక్కుతున్నారని అంటున్నారు రాజకీయ పండితులు. లోకేష్ భవిష్యత్తు కోసం పార్టీని పణంగా పెట్టడానికి కూడా రెడీ అవుతున్నారు తప్ప తారక్ను మాత్రం ఎదగనివ్వట్లేదు అంటూ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అందుకే ఇలా సందర్భం దొరికిన ప్రతిసారి తమ అక్కసం వెలగక్కుతుంటారని, కానీ దీనివల్ల టీడీపీకే నష్టం తప్ప తారక్కు జరిగే నష్టం ఏమీ లేదని చెప్పుకొచ్చారు. ఇక తారక్ మాత్రం ప్రస్తుతం తన దృష్టి అంతా సినిమాల మీదనే పెట్టారు. రాజకీయాలకు చాలా దూరంగా ఉంటూ తన పనేదో తాను చేసుకుంటూ పోతున్నారు. విజయవాడలో హెల్త్ వర్సిటీకి NTR పేరు మార్పు, అసెంబ్లీలో చోటు చేసుకున్న పరిణామాలపై చంద్రబాబు కంటతడి పెట్టిన సమయంలో, చంద్రబాబు అరెస్టు సమయంలోనూ తారక్ స్పందించలేదు. అయితే చంద్రబాబు అరెస్టుపై జూనియర్ స్పందించకపోవడంపై Balayya రియాక్ట్ అవుతూ I don't care అంటూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. మరి Balayya చంద్రబాబులు తారక్ని దూరం పెడుతున్నారని వస్తున్న వార్తలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.